హలో అండి, అమదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో sorakaya pappu చేసి చూపించబోతున్నాను, చాలా రుచిగా. నేను ముందుగా ఒక 100 గ్రాములు కందిపప్పు ఒక అరగంట సేపు ఇలా నానబెట్టుకున్నాను. కుక్కర్లో కంటే కూడా ఇలా నానబెట్టుకుని వండుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మనం పప్పు ఉడికేటప్పుడే కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ ఆయిలు, ఒక రెమ్మ కరేపాకు తీసుకోవడం వల్ల పప్పు అనేది మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఉడికేప్పుడే చక్కగా ఈ కరేపాకు ఫ్లేవర్ అనేది మన పప్పుకు పట్టుకుని చాలా చాలా సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. చక్కగా ఇలా నానబెట్టుకోవడం వల్ల మన పప్పు అనేది 5 నుంచి 6 నిమిషాల లోపే ఉడికిపోతుంది. చక్కగా సిమ్లో పెట్టి పప్పును అలా ఉడికించి ఇలా రుబ్బి పక్కన పెట్టండి. చక్కగా పప్పు ముందుగానే ఇలా ఉడికించేసి పక్క నుంచి మనం స్టవ్ మీద కళాయించి తాలింపుకు సరిపడా ఆయిల్ తీసుకుని ఆవాలు చిటపటలాడేలాగా ముందు ఆవాలు జీలకర్ర తీసుకోండి. ఆవాలు జీలకర్ర అనేవి వేగిన తర్వాత చక్కగా సాయిపప్పు, అలానే పచ్చిశనగపప్పు, కాస్త 2 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెమ్మలు ఎర్రగా వేయించండి. పప్పులోకి మాత్రం తాలింపు అనేది ఎర్రగా వేగాలి. అది వేగే కొద్దీ చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక పెద్ద ఉల్లిపాయ అనేది ఇలా ముక్కలు కోసుకుని వేయండి. మన ఉల్లిపాయ అనేది మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదనమాట. కాస్త అది వేగి మెత్తబడితే సరిపోతుంది. అలానే 2 రెమ్మలు కరివేపాకు కూడా తీసుకోండి. ఇప్పుడు నేను ఒక కప్పు sorakaya ముక్కలు ఇలా కట్ చేసి తీసుకున్నాను. నేను సొరకాయలో ఒక పావు వంతు మాత్రమే వేసాను అనమాట. ఆ ముక్కలు సరిపోతాయి. నేను తీసుకున్న పప్పు కొంచెమే కాబట్టి నేను ఒక పావు ముక్క మాత్రమే sorakaya తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద టమాటా కూడా వేయండి. ముక్కలు తాలింపులో త్వరగా మగ్గేటట్టు కొంచెం సాల్టు, అలానే కొద్దిగా పసుపు వేసి వేయించండి. చక్క త్వరగా మగ్గిపోతాయి. ఈ ముక్కలు కూడా తాలింపులో వేగడం వల్ల పప్పు అనేది చాలా చాలా టేస్ట్గా వస్తుంది. ఇవి ఉడుకుతూ ఉండగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని అలా తీసుకుని ముక్కల్లో పోయండి. చాలా చాలా బాగుంటుంది. చింతపండు ఉప్పు ముక్కలకి పట్టుకుని చక్కగా ఉడుకుతూ ఉండగానే చక్కగా మన పప్పుకు సరిపడా కొంచెం కారం తీసుకోండి. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా తీసుకోండి. ఇవన్నీ మనకి ఒక 5 నిమిషాల్లో అలా మగ్గిపోతాయి అన్నమాట. మనం ఉడికించి పక్కన పెట్టిన పప్పు ఉంది కదా, ఇది ఉడుకుతూ ఉండగానే ఈ పప్పుని ఈ ముక్కల్లో కలుపుదాం. ఈ sorakaya pappu అనేది ఈ విధంగా మీరు ప్రిపేర్ చేయండి. మీరు నమ్మరు, మన ఫంక్షన్లో చక్కగా హోటల్లో తినేప్పుడు పప్పు మనకి ఇంట్లో ఇలా ఎందుకు రాదనుకుంటాం కదా, అంతకు మించి టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి మీరు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కంపల్సరీ మనకి వారంలో 2-3 సార్లు పప్పే ఎక్కువ వండుకుంటాం కాబట్టి ఇలా కూరగాయలతో పప్పు అనేది వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇలా దగ్గర పడేలాగా మూత పెట్టి కాసేపు ఉడికించుకుంటే మన పప్పు అనేది పూర్తయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవడమే.
మీకు కానీ నేను చేసిన ఈ sorakaya pappu అనేది కానీ నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఎలా తయారు చేయండి. మన అముదాస్ కిచెన్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.